కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే మరి ఆ రోజు ఎన్నికల హామీలు ఇచ్చిన అంటే హామీ ఇచ్చినటువంటి ప్రకారం ఖచ్చితంగా కూడా తక్షణమే ప్రతి రైతుకు కూడా ఎవరికైతే రెండు లక్షల లోపు రుణమాఫీ ఉంటుందో వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణంగా చేయాలి. చేయకుండా ఈరోజు కళ్ళబొల్లి మాటలతో అసత్య ఆరోపణలతో మరి అంటే రైతులను ముంచే విధంగా ఈనాడు తయారు కావడం సిగ్గుచేటు కాంగ్రెస్ ప్రభుత్వానికి. తక్షణమే కూడా రైతు రుణమాఫీ సంపూర్ణంగా చేస్తేనే ఖచ్చితంగా నీకు రేపు స్థానిక సమస్యల్లో భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా మిమ్మల్ని ఊర్లోకి రాకుండా స్థానిక సమస్యల్లో మీరు ఆ ఓటు అడగడానికి వస్తే కూడా తరిమి తరిమి కొడతాం. ఖచ్చితంగా ఇంతవరకే యాసంగి వస్తే కూడా రైతు భరోసాగా ఇయ్యలేదు. ఆ రోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎకరాకి పదహైదు పదివేలు ఇస్తా అని చెప్పి ఆ రోజు ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి అదే నువ్వు వచ్చి అబద్ధాలతో చెప్పి ఈరోజు గద్దెనెక్కినావు, నేను ఎకరాకి పదిహేను వేలు ఇస్తా అని చెప్పినావు. వర్షాకాలము వేయలేదు, ఇప్పుడు యాసంగి ఎండాకాలం పంటకు కూడా వేయలేని పరిస్థితిలో దుస్థితిలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేతగాని రేవంత్ రెడ్డి ఉండడం దుర్మార్గం. మరి ఖచ్చితంగా కూడా ఎక్కడికెక్కడనే రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా నువ్వు నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు, వాటిని అమలు చేసే వరకు నీ మెడలు వంచైనా కూడా ఖచ్చితంగా రైతు భరోసా రుణమాఫీ ఇచ్చే నువ్వు ఎన్నికలకు రావాలి. లేకపోతే నిన్ను ఊర్లోకి తిరగని ఊర్లోకి ఓటు అడగడానికి వస్తే కూడా తరిమి తరిమి కొట్టే పరిస్థితి ఈ రాష్ట్రంలో రైతులు ఉన్నారు. రైతుల పాలిట కన్ను కన్నీళ్లు కనిపిస్తున్నావు. ఇవాళ కరెంటు కష్టాలు ఉన్నాయి, నీళ్లు లేవు. ఇవాళ వ్యవసాయానికి నీళ్లు లేవు, ఇవాళ కరెంటు లేదు, నాణ్యమైన కరెంటు ఇస్తలేవు. మరి అన్ని రకాలుగా కూడా రైతులను ముప్పు తిప్పలు పెట్టి చంపుతున్న దుర్మార్గమైన ప్రభుత్వము ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కారు. అంటే ప్రజ అంటే రైతుల పైన నిర్లక్ష్యం వహించడం సిగ్గుచేటు. రైతులను గోసగా చేపిస్తున్నావు, రైతుల పాలిట అంటే రైతుల పాలిట దుర్మార్గంగా వ్యవహరిస్తున్నావు. మరి ఈ ధోరణిని మానుకోవాలని ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా ఇప్పటికే మా కేటీఆర్ గారు, మా B R S party working president K T R గారు ప్రతి జిల్లాలో కూడా రైతు నిరసన సభ పెట్టి ఇవాళ మీరు చెప్పిన హామీలను ఎండగడుతున్నాడు ఎక్కడికెక్కడే. మరి ఈ ఈ సందర్భంలో ఎండగట్ట సందర్భంలో మరి నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చే విధంగా కూడా మేము ఇవాళ ఎండగడతా ఉంటే మా పైన ఎక్కడికెక్కడ కేసులు, నిర్బంధాలు. మరి నీకు దమ్ము ధైర్యం చేతనైతే నువ్వు ఇచ్చిన గ్యారెంటీలు, నువ్వు ఇచ్చిన ఏవైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో వాటిని అమలు చేస్తే ఇవాళ ఈ పరిస్థితి ఉండేది కాదు రాష్ట్రంలో. ఖచ్చితంగా కూడా నువ్వు ఎన్ని వంద కేసులు కాదు వెయ్యి కేసులు పెట్టినా ఇవాళ మేము భయపడేది లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి బీఆర్ఎస్ పార్టీ పార్టీ కార్యకర్త కూడా సైనికుడిగా పనిచేసి ఇవాళ నువ్వు ఇచ్చిన హామీలు ఏవైనా ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చే వరకు నేను మెడలు వంచైనా సరే నిన్ను ఖచ్చితంగా హామీలు అమలు చేయిస్తామని డిమాండ్ చేస్తున్నాం.